ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఒక బంధం మిమ్మల్ని రెచ్చగొడుతుంది. మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే ఏ బంధం మిమ్మల్ని రెచ్చగొడుతుంది, అలాగే మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ దినఫలాలు కనుక వీరికి చూసినట్లయితే ఒక బంధం మిమ్మల్ని రెచ్చగొడుతుంది, జాగ్రత్తగా ఉండండి. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు, అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ యొక్క తల్లి కావచ్చు, లేదా మీ యొక్క తోబుట్టువు కావచ్చు, ఇతరులతో గొడవ పెట్టుకునే విధంగా మిమ్మల్ని రెచ్చగొడతారు. అయితే దీనికి కారణం వారికి వారికి మధ్య జరిగినటువంటి ఒక గొడవ. అంటే ఉదాహరణకి మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు, అంటే ఒకవేళ మీరు పురుషులైనట్లయితే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ తల్లి గురించి ఏవైనా రెచ్చగొట్టే మాటలు చెప్పవచ్చు. ఒకవేళ మీ తల్లి మీ యొక్క భార్య గురించి ఏదైనా రెచ్చగొట్టే మాటలు చెప్పవచ్చు. మీ యొక్క తోబుట్టువు మీ యొక్క భార్య మీద చెప్పటం, లేదా భార్య మీ యొక్క తోబుట్టువు మీద చెప్పటం, అలాగే స్త్రీల విషయంలో కూడా ఇలాగే జరగటం, అలాగే స్త్రీల విషయంలో కూడా ఇలాగే జరగటం. అంటే అంటే ఎవరితో అయినా సరే మీరు క్లోజ్గా ఉంటున్నట్లయితే కనుక వారికి మీకు గొడవ పెట్టడానికి ఆ స్త్రీ ప్రయత్నం చేయటం, లేకపోతే ఆ స్త్రీకి వారితో పడకపోవటం వల్ల మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మీతో మాటలు మాట్లాడటం, మీ గురించి వారు ఏదైనా మాట ఇదివరకు వారితో చెప్పి ఉంటే కనుక ఆ మాటకు నాలుగు మాటలు జోడించి చెప్పటం, ఈ విధంగా మీకు మీకు మధ్య గొడవలు క్రియేట్ చేయటానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి కుంభరాశికి చెందిన పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరి విషయంలో అయినా, స్నేహితుల విషయంలో కావచ్చు, బంధువుల విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఏ బంధమైనా సరే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు అనుకోండి, అంటే తను మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు అంటే కనుక అవతలి వ్యక్తితో మీరు గొడవ పెట్టుకోకుండా పరిస్థితిని అంచనా వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ విధంగా గొడవలు పెట్టుకుంటూ పోతే కనుక బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు పనికిరావు. ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరు ఎవరి గురించి మిమ్మల్ని రెచ్చగొట్టినా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు మంచివి కాదు. కఠినంగా దురుసుగా మాట్లాడితే అది మీ యొక్క బంధం విచ్ఛిన్నం చేయటానికి కారణమవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మిగిలిన అంశాలు చూస్తే కనుక కుంభరాశివారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశం వంద శాతం మీకు సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. అయితే ఏ అవకాశం కోసమైతే చాలా కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారో అటువంటి అవకాశం రాకపోయినా మరొక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీ చేచేతుల మీరే జారవిడుచుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎటువంటి నిర్ణయమైనా సరే కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అత్యుత్తమమైన ఫలితాలు మీరు సాధించగలుగుతారు. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా సమయం అనుకూలంగా ఉంది. మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు వ్యాపార విస్తరణ గురించి, వ్యాపారాన్ని అభివృద్ధి పరచడం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఆ పనిని మీరు మొదలు పెట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఎవరితో అయినా సరే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈరోజు ఆ విభేదాలను పరిష్కరించుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకుని ఖచ్చితంగా వారితో మీరు కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాకపోతే ఈ యొక్క కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కొన్ని అంశాల్లో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం.
మీ చుట్టుపక్కనే ఉంటారు, మీతో పాటే తిరుగుతుంటారు, మీతో చాలా చక్కగా మాట్లాడుతుంటారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, ఎక్కడైనా సరే. కానీ మీ యొక్క చెడును కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. అంటే వారు మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని కళ్లను కలిగి ఉన్నారు. అసూయ, కుళ్ళు వారి లోపల ఎక్కువగా ఉంది. మీరు కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటే కూడా ఓర్వలేరు. మీకు మీకు మధ్య గొడవలు పెట్టడానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. బయటి వ్యక్తులు ఎవరైనా సరే మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటే వారి దగ్గరికి వెళ్లి మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయటానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా ఉంటారు. అటువంటి వారి విషయంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మీరు కొన్ని నియమాలు పాటించాలి. స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. మీ చెడును కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క జీవితంలో ఉంచుకోకండి. అలాగే మీ మంచిని కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్లనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. కానీ కొంతమంది దాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే వచ్చిన అదృష్టాన్ని కొంతమంది పొందుకుంటారు, మరికొంతమంది చేజేతులా జారవిడుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కుంభరాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదా ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేద విద్యార్థిని విద్యార్థులకి వారి చదువుకు ఉపయోగపడే విధంగా వారికి ఏదైనా సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఎందుకంటే విద్యాదానం అనేది చాలా గొప్పది కాబట్టి. అలాగే ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఏ బంధం మిమ్మల్ని రెచ్చగొడుతుంది, అలాగే ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.